అరే లంజా కొడక, రివ్యూస్ చూసినోడు పూగ్గడివి, మరి ఎందుకు మెసేజ్ చేసావురా?
రోజు బిజినెస్ లేకుండా పోయింది మా. రోజు బిజినెస్ లేకుండా పోయింది మా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి.
అసలు ఏం జరిగిందంటే
నేను దీనికోసం వెయిట్ చేస్తున్నాను.
మొదలు పెట్టు.
అసలు ఒక ఆడపిల్ల అయ్యుండి అంత దారుణంగా ఎలా తిట్టగలిగింది, ఎలా మాట్లాడుతుంది బూతులని చాలా మంది అంటున్నారు.
చూడండి.
అరే లంజా కొడక, రివ్యూస్ చూసినోడు పూగ్గడివి, మరి ఎందుకు మెసేజ్ చేసావురా?
ఆడదాని విన నువ్వు.
ఒక పర్సన్ కి తిట్టిన పర్సన్ కి కాకుండా వేరే కింద చాట్ ఉంటే ఆ చాట్ లో ప్రెస్ అయిపోయి బై మిస్టేక్ గా అతనికి వెళ్ళిపోయింది.
Oh my God! Oh my God! Come on, what an action! What a performance! Put your hands together, everybody!
ఆయన చూసి ఉండరు, విని ఉండరు ఏమో అనుకుని ఇంకా మేము కూడా ఏం రెస్పాండ్ అవ్వలేదు.
ఏమా?
ఆయన చూసి ఉండరు, విని ఉండరు ఏమో అనుకుని ఇంకా మేము కూడా ఏం రెస్పాండ్ అవ్వలేదు.
మరి అంత ఎర్రి పువ్వును కాదు, నాకు అన్ని అర్థం అవుతాయి.
ఈలోపు ఆయన చూసి వేరే మీమర్స్ కి కూడా పంపించేసి పబ్లిసిటీ న్యూస్ ఛానల్స్ లో అన్ని జరగడం అయిపోయింది అనమాట.
నీ ఒక్క తలకాయ నరికితే చాలు, ప్రశాంతంగా ఉండొచ్చు.
ఒకరికి పెట్టబోయి ఆ మెసేజ్ అనేది వేరేగా బై మిస్టేక్ గా వెళ్ళిపోయింది. దానివల్ల ఈ పబ్లిసిటీ అంతా అయింది.
గుడి దగ్గర చెవులో పువ్వులు పెట్టుకుని చాలా మంది ఉంటారు, వాళ్ళకి చెప్పుకో.
అబ్యూజివ్ వర్డ్స్ ఎవరైతే మా వాట్సాప్ కి తిట్టి మెసేజ్ చేస్తారో వాళ్ళకి మేము అదే భాషలో మేము రిప్లై ఇస్తాం.
చెప్పు చెప్పు తగ్గుతాయి ఏదైనా మాట్లాడమంటే.
మా పికిల్స్ ఎక్స్పెన్సివ్ అని మీరు ఒక్కరే అనలేదండి, వందల మంది అన్నారు. అన్న ప్రతి ఒక్కరిని నేను బూతులు తిట్టేయడం అంటే అది నమ్మశక్యంగా లేదు ఫస్ట్.
రమ్య అంటే నేను అనేది లేకపోతే అలేఖ్య చిట్టి పికిల్స్ అనేది ఈ రోజు లేదు.
దానికి భజన మీరు గొప్పోళ్ళు గొప్పోళ్ళు గొప్పోళ్ళు, ఏం గొప్ప, దేనికి గొప్ప?
మేము ముగ్గురమే అయితే ప్రెసెంట్ అయితే ఉన్నాము. ఎంత ఎంత బాధను మోస్తున్నాం అనేది మాకు మాత్రమే తెలుసు.
చదువు ఉండాలి, సంస్కారం పోకూడదు, అధికారం ఉండాలి, అహంకారం ఉండకూడదు, క్రమశిక్షణ ఉండాలి, బరి తెగించకూడదు.
నేను వాళ్ళని కరెక్ట్ కాదనట్లేదు, వీళ్ళని కరెక్ట్ అనట్లేదు. సిచ్యువేషన్స్ అంతే.
ఏమా?
సిచ్యువేషన్స్ అంతే.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
ఆడియోని తీసుకెళ్లి ఇంత నెగిటివ్ వైరల్ అయితే చేసేసారు, చాలా న్యూస్ ఛానల్స్ లో కూడా చేసేసారు.
ఎందుకు దెంగి తినడానికి వచ్చారని చెప్పి నేను అడుగుతున్నాను.
మా అక్క అలేఖ్య చిట్టి ఆడియో అయితే రిలీజ్ చేశారు.
ఒసే పిచ్చి మొహం దానా, ఈ తక్కువ ప్రైస్ ని కూడా నువ్వు భరించలేను, high cost, too much cost, expensive అంటున్నావు అంటే
ఏంటి సార్ ఈ పరిస్థితి? దరిద్రం.
ఈ దరిద్రం ఏ రేంజ్ లో ఉందో నేను అర్థం చేసుకోగలను. నా మాటిని నాలుగు ఇళ్లలో చూసుకుని పాసి పని చేసుకుని బతుక్కో ఎల్లు.
మా అక్క అలేఖ్య చిట్టి ఆడియో అయితే రిలీజ్ చేశారు.
ముష్టి పచ్చడే కొనలేకపోతున్నావు, నువ్వే పడరా గోల్డ్ ఏం కొనిస్తావురా దానికి? లంజా కొడకాన్ని ఏమని దెంగ. నువ్వు అడిగిన ఏవి అది అడిగిన ఏమి నువ్వు కొనలేవు కాబట్టి అని నేను వదిలిపడి దింగుద్ది.
ఎక్స్పెన్సివ్ అన్నామంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు.
ఏంటి సార్ ఈ పరిస్థితి? దరిద్రం.
ఇది 90s 80s 90s 70s 90s 60s ఆ కాలం కాదండి మనం బతుకుతుంది. 2025లో బతుకుతున్నాం, 2025లో బతుకుతున్నాం.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దన్నయ్య, నేను పోతాను.
కంప్లీట్గా మా ఫ్యామిలీ అంతా డిపెండ్ అయ్యింది బిజినెస్ మీదే. రోజు బిజినెస్సే లేకుండా పోయింది మాకు. రోజు బిజినెస్సే లేకుండా పోయింది మాకు.
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.